Hello friends, welcome to ELIP property. Friends, మన సుచిత్ర కొంపల్లి మెయిన్ రోడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ కమ్యూనిటీ మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. Five point five acres land ఏరియాలో మనకు ఫిఫ్టీ ఫైవ్ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి two naught five square yards అండి, రెండు వందల ఐదు గజాలు. East facing main entrance, triplex villa property. Total built area వచ్చేసి two thousand eight hundred and ninety five square feet అండి, రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు square feet. Three bedrooms and home theatre అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు thirty feet C C road connectivity ఉందండి. కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. Drawing area, living area, dining space, open kitchen, utility space, guest bedroom with attached washroom అనేది మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ప్రొవైడ్ చేశారండి. మీకు ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది యూటిలిటీ స్పేస్ అండి. అండ్ మనకి కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్ మధ్యలో సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సుచిత్ర సుచిత్ర కొంపల్లి లొకేషన్కి నియర్ బైగా సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో ఫర్నిష్డ్ విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ అండి. ప్రజెంట్ అయితే విల్లాలో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన గెస్ట్ బెడ్రూము. మనకు బెడ్రూమ్లో బెడ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వార్డ్రోబ్ సంబంధించిన storage space, dressing unit provide చేశారు. ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ కమ్యూనిటీలో మనకు club house amenities, landscaping garden, మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి అమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేశారు. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వైలెన్స్, సెక్యూరిటీ గార్డ్స్ అనేది అవైలబుల్ ఉంటారండి. అండ్ మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా.
మనం గ్రౌండ్ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియా, పూజా గది, sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom and attached sitout balcony అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ చూడండి, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సిట్అవుట్ బాల్కనీ అండి. వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి ఉంటుంది. అండ్ ఆపోజిట్ విల్లాస్ అనేది బాల్కనీ వ్యూ అనేది కనబడుతుంది. మళ్ళీ మనకు ఇన్సైడ్ ఎంటర్ అయ్యాము. మ్యాక్సిమం మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. టోటల్ విల్లా మొత్తం మనకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. డ్రెస్సింగ్ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఇందులో మనకు త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెగోషియేషన్ పరంగా కానీ లేదా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది అండ్ అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ అనేది విల్లా బ్యాక్ సైడ్ అవుతుందండి. చూడండి, మనకు బాల్కనీ ఏరియాలో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గ్రిల్స్ తోటి సెక్యూర్గా మనకు క్లోజ్ చేసి పెట్టారు. బెడ్రూమ్ బెడ్రూమ్ సైజ్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి. మీకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. అండ్ టెర్రస్ ఏరియాకి సంబంధించిన స్పేస్ కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు స్టేర్స్ ద్వారా మనం సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. మ్యాక్సిమం మనకు విల్లా మొత్తం ఇంటీరియర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేయడానికి విండోస్ అన్నీ క్లోజ్ చేశామండి. లేదంటే న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకు బార్ కౌంటర్ తగ్గట్టుగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. చూడండి, మనకు ఫోర్ రిక్లైనర్స్ ఉన్నాయి. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది.
ఇక్కడ స్క్రీన్ వచ్చేసి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. వీళ్ళు టీవీ యూజ్ చేశారు, లేదంటే ప్రొజెక్టర్ స్క్రీన్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇది బార్ కౌంటర్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో విల్లా ప్రాపర్టీని పర్చేజ్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇదంతా టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఓపెన్ టెర్రస్ ఏరియాలో ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఒక వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉంది. ఈ వాష్రూమ్ వచ్చేసి మనకు ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. మన కంప్లీట్గా టెర్రస్ మీద ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది అవైలబుల్ ఉంది. ఫ్లోర్ ప్లాన్కి సంబంధించి విల్లా ఇన్సైడ్ ఏదైతే ఇంటీరియర్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో ఈ ప్రాజెక్ట్ ఏదైతే విల్లా కమ్యూనిటీ ఉందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఇది విల్లా బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య సెట్ బ్యాక్స్ అండి, మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది లివింగ్ ఏరియా నుంచి ఇట్లా యూపీవీసీ స్లైడింగ్ తో డోర్ తోటి మనకు బ్యాక్ సైడ్ యాక్సెస్ ఉంది. ఇది క్లబ్ హౌస్ దగ్గర అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ల్యాండ్స్కేపింగ్ గార్డెన్. ఈ విల్లా కమ్యూనిటీకి సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్, మనకు high rise gated community apartment projects, standard apartments, రెసిడెన్షియల్గా మనకు డెవలప్ అయిన లొకేషన్లోనే ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది క్లబ్ హౌస్ ఎలివేషన్ అండి. G plus two floors, indoor amenities అన్ని ఇందులోనే ప్రొవైడ్ చేశారు. పూల్ ఏరియా అవైలబుల్ ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా అవైలబుల్ ఉందండి. ఎంత ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ మీరు వీడియోలో చూస్తుంది. చూడండి, కమ్యూనిటీలో ఇంటర్నల్గా సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు, thirty forty fifty feet roads. ఇది పూల్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మనకు మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.